దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై ఎనలేని అభిమానం ఉన్న అభిమానులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి అభిమానుల్లో ఒకరు నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వైఎస్ఆర్ పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని చుక్కలతో తన ప్రియతమ నాయకుడి చిత్రాన్ని గీసి తన అభిమానాన్ని చాటుకున్నాడాయన. ఈ చిత్రాన్ని పూర్తి చేయడానికి కోటేష్కి నాలుగు గంటల సమయం పట్టింది. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్ మరణం కోట్లాది మంది ప్రజలకు తీవ్ర ఆవేదన మిగిల్చిందన్నారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్నారన్నారు.
YS Rajasekhara reddy గారి వర్ధంతిని పురస్కరించుకొని ఏ ఫోర్ డ్రాయింగ్ చార్ట్ మీద ఎటువంటి గీతలు లేకుండా మైక్రో పెన్నుతో చుక్కలతో, మైక్రో పెన్తో డాట్ వర్క్ అంటారు దీన్ని, చుక్కలతో చక్కనయ్య అంటే చక్కనయ్య చిత్రం వేశాను. అంటే చుక్కలతో చక్కనయ్య. ఈ చిత్రం వేయడానికి నాలుగు గంటల సమయం పట్టింది. కానీ ఈ చిత్రాన్ని డాట్ వర్క్ డ్రాయింగ్ అంటారు. వైఎస్ఆర్ అభిమానిగా నేను ఈ చిత్రం వేసి చిత్ర నివాళులు అర్పించాను. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి YS Rajasekhara reddy ప్రజల దగ్గరికి పాదయాత్ర చేశాడు. దాదాపు పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తె- తెలుసుకొని రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల్లో సుస్థిర స్థానం సంపాదించాడు. ఆయన పాలన బాగుందని మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో రెండోసారి అతన్ని ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకే సెప్టెంబర్ రెండున చిత్తూరు జిల్లాలోని రచ్చబండ కార్యక్రమంలో హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అతని మరణము తీవ్ర దిగ్భ్రాంతి చేసింది. ప్రజలు తట్టుకోలేకపోయినారు. కొందరు ఆయన మరణం తట్టుకోలేక చనిపోయారు. ఎంతో కోట్లాది అభిమానులు సంపాదించుకున్న అభిమానులు నేను ఒకరిని. కాబట్టి నేను ప్రతి వర్ధంతి జయంతి రోజున ఆయన చిత్రాన్ని విభిన్నంగా వేస్తూ ఉంటాను. మంచి మంచి ముఖ్యమంత్రిగా శత్రువులు కూడా ఇంటికి వచ్చే పలకరించే గుణం అవుతుంది. శరణు అన్నవారికి కరుణ చూపించే వ్యక్తి, ఎటువంటి మచ్చలేని నాయకుడు, దేశంలో మంచి ముఖ్యమంత్రిగా మంచి మనిషిగా అందరి హృదయాల్లో ఉన్నాడు. అటువంటి రాజశేఖర రెడ్డి గారికి ఈ చిత్రాన్ని వాళ్ళు అర్పిస్తున్నాను. ప్రతి జయంతి వర్ధంతులకు ఆయన చిత్రాలు వేస్తే వేస్తున్నాను. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.